గవర్నమెంట్ స్కూల్లో అంత బాగానే ఉందా?
ఆ, భోజనం ఇంకా బాగున్నది.
భోజనం? ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకు ముందు అంత బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇక్కడ వండుతున్నారనా?
Yes sir.
ఇంకా తల్లికి వందనం పడుతుందా?
పడుతుంది.
ఇంకేం పడుతున్నాయి?
ఇంకా రోడ్లు వేయించుతున్నారు, పింఛనులు ఇస్తున్నారు, తల్లికి వందనం, ఫ్రీ బస్సెస్,
పెన్షన్లు మీ తాతయ్య గారు వాళ్ళకి అలాంటి వాళ్ళకా?
అలాంటి వాళ్ళకి.
మీ మమ్మీ వాళ్ళు ఫ్రీ బస్సులో వెళ్తున్నారా?
Yes sir.
డబ్బులు ఏం తీసుకుంటున్నారా?
నో సార్, ఫ్రీగానే సార్.
ఆధార్ కార్డు పట్టుకెళ్తే ఫ్రీ ఎస్.
ఆధార్ కార్డ్ చూపిస్తే తీసుకెళ్తున్నారు సార్.
ఏంటి
ఆధార్ కార్డు పెట్టుకెళ్తే చూపిస్తే ఫ్రీ బస్ సార్.
తీసుకెళ్తున్నారు సార్.
తీసుకెళ్తున్నారా?
Yes sir.
ఇంకా
ఇంకా ముసలి వాళ్ళుగా ఉన్నప్పుడు పని చేయలేని వాళ్ళకి గట్రా పింఛనీలు ఇస్తున్నారు.
ఇస్తున్నారా
ఆ.
Gas
gas సిలిండర్లు?
Gas cylinders.
Yes sir.